జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి యువతతో srikalahasti లోని శివం కళ్యాణ మండపంలో అవగాహన సదస్సు నిర్వహించారు. విద్యార్థులు, యువతి యువకులు, యువ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుని రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అర్హులైన ఓటర్లు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. దేశ, రాష్ట్ర, గ్రామాల అభివృద్ధి కోసం పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు ఓటును ఆయుధంగా వాడుకోవాలన్నారు. ఈ పర్యాయం srikalahasti నియోజకవర్గంలో తొంభై శాతం ఓటు హక్కును ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ పర్యాయం తాము అధికారంలోకి వస్తే srikalahasti నియోజకవర్గంలో స్కిట్ కాలేజీ పునఃప్రారంభం చేసి విద్యార్థులకు ఉన్నత విద్యను అందజేస్తామని, srikalahasti నియోజకవర్గంలోని పరిశ్రమల యాజమాన్యాన్ని నేరుగా నిరుద్యోగుల వద్దకు తీసుకువచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించి గ్రామాల నుంచి వచ్చే పేద విద్యార్థులకు అన్నా క్యాంటీన్ అందుబాటులోనికి తీసుకువస్తామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ భద్రత కల్పించి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, మైనారిటీలకు ప్రత్యేక విద్యాలయాలు ఏర్పాటు చేస్తామని, యువతను అభివృద్ధి పరిస్తే దేశాభివృద్ధి దానంతట అదే అభివృద్ధి చెందుతుందని, అదే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని తెలియజేశారు.
వాళ్ళకి ఈ రోజు మాట్లాడడం జరిగింది. అదే మీ ప్రశ్న చెప్తున్నాను. సో కంపల్సరీగా యువత అంతా కూడా ఈరోజు చెప్పడం ఒకటే మాట చెప్పా, నా నేను నా స్పీచ్ తో ఇంప్రెస్ అయ్యి ఉంటే మీరు ఆలోచన చేసుకొని ఇంటికి వెళ్ళి తర్వాత ఓటేయండి. నేను ఈ రోజు మాట్లాడింది ఇంప్రెసివ్ లేకపోతే నాకు ఓటేయొద్దు అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు నిజంగానే ఆలోచన చేసి, ఎందుకంటే ఆ మాట ఎందుకన్నానంటే దీని గురించి కూడా మాట్లాడతారు అటు కాకుండా వాళ్ళకు ఒక డిసిషన్ పవర్ అనేది వాళ్ళ సొంతంగా ఉండాలా. కాబట్టి మన ఓవర్ ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు, never influence the voters. So నేను చెప్పేది నేను చెప్పాను, వాళ్ళు ఇంకా ప్రభుత్వాలు తీసుకొస్తారని చెప్పి దాన్ని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఒకటే మేము చెప్పా, కంపల్సరీగా మీ మీ ఓట్లు అనేది ఎంత కష్టమైనా నష్టమైనా ఎండున్నా వర్షమున్నా ఏమున్నా మీరు వెళ్ళి ఓటు మాత్రం వేయండి. ఎవరికన్నా వేయండి పర్లా, కానీ ఓటు మాత్రం మీరు వినియోగించుకోవాలా.